హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ భైరవదేవ్ శనిగల గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి చాలా విషయాలు, విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం సార్. సార్ బాగున్నానండి.
చాలా మందికి ఈ సంఖ్య numerology పైన చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవునండి. ఓకే.
సో వాళ్ళకి అంటే వాళ్ళ పేరులో కరెక్షన్ కానీ, వాళ్ళ destiny number కానీ, వాళ్ళ లేకపోతే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఆ నెంబర్ కానీ తెలుసుకోవడానికి చాలా మంది ట్రై చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి సరైన కాంటాక్ట్ దొరకదు.
అవునండి.
సో మీ కాంటాక్ట్ కూడా వాళ్ళకు మా ఛానల్ ద్వారా మా ఛానల్ త్రూ వాళ్ళకి అందిస్తాము.
ఓకేనండి. Thanks.
So ఈరోజు మనం numerology లో number four number four destiny వాళ్ళకి ఎలా ఉంటుంది, number four date of birth వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది ఒకసారి చెప్తారా?
ఓకే. ఓకేనండి. అంటే మనం ముందుగా ఫోర్‌లో పుట్టిన వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ తెలుసుకుందామండి. వీళ్ళేంటంటే అండి మామూలుగా అంటే ఫోర్‌లో పుట్టిన వాళ్ళంటే ఈ ఈ ఫోర్‌కి అధిపతి ఏంటంటే రాహుగ్రహం అండి. అంటే ఇది ఒక ఛాయాగ్రహం అనమాట. అంటే చాలా పవర్‌ఫుల్ గ్రహం అనమాట. ఇప్పుడు రాహువు, కేతు అంటుంటాం. అంటే మనకు ఈ ఆస్ట్రాలజీ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ రాహు, కేతువులు అనేవి ఛాయాగ్రహాలు అనమాట. ఇవి చార్ట్‌లో దుస్థానాలైనటువంటి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్నారనుకోండి, చాలా మంచి బాగా జరుగుతది. ఒకవేళ ఈ రాహుగ్రహం ఫోర్‌లో ఉన్నారనుకోండి, వీళ్ళు విదేశాల్లో పర్మనెంట్‌గా సెటిల్ అయ్యేది కూడా ఉందన్నమాట.
Okay
so అలాంటి రాహు గ్రహం యొక్క క్యారెక్టరిస్టిక్స్‌ని కలిగి ఉన్న వారిని మనం ఫోర్ నెంబర్ పీపుల్‌గా తీసుకుంటామండి. వీళ్ళేంటంటే చాలా అంటే వీళ్ళు గురువులాగానే వీళ్ళకి కూడా మంచి నాలెడ్జ్ ఉంటుందండి. చాలా మంచి నాలెడ్జ్ ఉంటుంది. వీళ్ళు డామినేటింగ్ పీపుల్ అనమాట.
ఓకే
అంటే వేరే వాళ్ళని చాలా డామినేట్ చేస్తారు. అలాగే వీళ్ళు ఏంటంటే మామూలుగా కొంచెం వీళ్ళని ఏదైనా విసిగించారనుకోండి, షార్ట్ టెంపర్ ఉంటుంది వీళ్ళకి. అంటే కోపం ఎక్కువ ఉంటుంది, షార్ట్ టెంపర్గా ఉంటారు. మళ్ళీ వెంటనే తగ్గిపోతారు. ఎందుకంటే వీళ్ళు నాలెడ్జ్ పీపుల్. అంటే వీళ్ళకి వీళ్ళు ఏంటంటే ఎట్లా ఆలోచిస్తారంటే, రాహుని మనం ఏ విధంగా ట్రీట్ చేస్తామంటే అండి, కన్నింగ్ అండ్ మ్యానిపులేటింగ్ ప్లానెట్ అనమాట రాహు.
ఓకే
అంటే ఎవరితో ఎలా ఉండి పనుల్ని ఎట్లా సర్ది చక్కదిద్దుకోవాలనేది రాహుకి బాగా తెలుసండి.
ఓకే
అంటే సపోజ్ ఒక రాహు అంటే ఫోర్ నెంబర్ పీపుల్ రాజకీయాల్లో కూడా ఉన్నారనుకోండి, ఖచ్చితంగా చెప్తున్నా ప్రజల్ని చాలా బాగా వెళ్తారండి. అంటే వాళ్ళని డామినేట్ చేసి, సో వీళ్ళ యొక్క వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, వీళ్ళు ఏదైతే పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులు ఖచ్చితంగా చేస్తారండి. ఇప్పుడు మనము మనం రాహుగ్రహం మనం చూసుకున్నట్లయితే అండి, ఇప్పుడు మనకేంటంటే అప్పుడు అమృతాన్ని చిలికేటప్పుడు, చిలికాక దేవతలు రాక్షసులు అమృతాన్ని చిలికిన తర్వాత అమృతం వచ్చిన తర్వాత ఆ అమృతాన్ని కృష్ణుడు ఆహ్, దేవతలకందరికీ పంచేటప్పుడు రాహు ఏంటంటే సైలెంట్‌గా పోయి ఆహ్, దేవతల దగ్గర కూర్చొని అమృతాన్ని తాగినప్పుడు ఆహ్, విష్ణువు తన చక్రంతో ఆహ్, కంఠాన్ని ఆహ్, కోసేస్తాడనమాట. అప్పుడు రాహువు, కేతువుగా ఏర్పడతారు.
Okay.
సో, అంటే గూఢచారి తత్వం చేసే క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అంటే గూఢచారిగా చేస్తూ పనుల్ని చక్కదిద్దుకుంటారు. అంటే ఆహ్, మంచి ఆహ్, డామినేటింగ్ పీపుల్‌గా ఉంటారు.
ఓకే.
అంటే వీళ్ళకి ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా సాధించుకుంటారనమాట.
ఓకే.
అంటే వీళ్ళు ఇంకోటేంటంటే బాగా కష్టపడతారు. అంటే ఏ రంగాల్లోకెళ్ళినప్పటికి కూడా బాగా కష్టపడతారు. ఇంకోటేంది వీళ్ళకు మంచి క్రియేటివిటీ ఉంటది బాగా. అంటే వీళ్ళు టెక్నికల్ రంగాల్లో అండి సూపర్‌గా, సూపర్‌గా రాణిస్తారండి. చాలామంది మీరు చూసుకోండి, టెక్నికల్ రంగాల్లో ఉండేవాళ్ళు ఎక్కువ ఫోర్ Number పీపుల్ అండి. లేకపోతే వాళ్ళ డెస్టినీ అయినా ఫోర్ ఉంటది.
Okay.
లేకపోతే వాళ్ళ నంబర్‌లో అయినా ఫోర్ ఉంటదండి. ఆహ్, ఇలా ఫోర్ పీపుల్సే అండి ఎక్కువ టెక్నికల్‌లో ఉంటారు. ఎక్కువ విదేశాల్లో ఉంటారు. ఖచ్చితంగా రాహు అనుకూలించారనుకోండి వాళ్ళు ఎంత స్థాయికైనా ఎదుగుతారండి. రాహువు అనుకూలించి అనుకూలిస్తే దానంత ఫలితము గురువు కూడా ఇయ్యలేడండి. అంత ఫలితాన్ని ఇస్తారు రాహు అన్నమాట. ఎందుకంటే క్రియేటివిటీ ఎక్కువ ఉంటది. మీరు చూసుకోండి, పెద్ద పెద్ద యాంకర్స్ గాని, పెద్ద పెద్ద సినిమాల్లో వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళారనుకు అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఫోర్ Number పీపుల్స్ అండి. శ్రీదేవి గారు ఫోర్ Number పీపుల్ అండి. So Four number people వాళ్ళు డెస్టినీ ముఖ్యంగా మనకు డేట్ ఆఫ్ బర్త్‌లో ఉండేవాళ్ళండి power.
Okay. డేట్ ఆఫ్ బర్త్ అయినా డెస్టినీ అయినా? Okay. Power date of birth.
Date of birth date of birth ఉన్నదంటే చాలా పవర్ అండి. దాని తర్వాత డెస్టినీ అండి. సో, ఇట్లా డేట్ ఆఫ్ బర్త్‌లో ఉన్న వాళ్ళు ఎక్కువ సినిమాల్లో ఉంటారండి. సినిమాలలో, మీడియా రంగాల్లో యాంకరింగ్‌గా పెద్ద పెద్ద పొజిషన్‌కి వెళ్తారండి. అంటే ఇప్పుడు ఫోర్‌లో పుట్టిన వాళ్ళు మీరు ఎవరైనా చూసుకోండి, వాళ్ళు సినిమాల రంగాల్లో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. సో, రాహు అనుకూలిస్తే అంత బాగుంటదనమాట. సో, వీళ్ళేంటంటే ఎక్కువ డామినేటింగ్‌గా సినిమాల రంగాల్లో బాగా రాణిస్తారు. ఎక్కువ ఏంటంటే రాజకీయాల్లో కూడా మంచి మ- ఆహ్, ప్రజల్ని బాగా అంటే బాగా పరిపాలిస్తారనమాట వాళ్ళకి తగ్గట్టుగా.
Okay.
సో, ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయండి మనకు. ఇంకోటి ఏంటంటే వీళ్ళకు యొక్క మామూలు కెరియర్ పరంగా చూసుకున్నట్టు చెప్పాను కదండి ఇందాక, అంటే సినిమా రంగాల్లో ఎక్కువ ఉంటారు, రాజకీయ రంగాల్లో కూడా బాగా రాణిస్తారండి వీళ్ళు.
ఓకే.
అలాగే ఇంకోటి ఏంటంటే మీడియా, యాంకరింగ్ వీటిలో కూడా ఎక్కువ మంది వీళ్ళ కెరియర్గా ఎంచుకున్నారనుకోండి చాలా బాగుంటది. వీళ్ళు ఏంటంటే ఎక్కువ కొత్త కొత్తవి టెక్నాలజీని కనిపెడతారండి. రాహు అనుకూలించారనుకోండి వీళ్ళు మంచి టెక్నాలజీలో ప్రొఫెసర్స్గా ఎదుగుతారండి. ఇప్పుడు న్యూ టెక్నాలజీని స్థాపించాలన్నా, న్యూ టెక్నాలజీని ఏలాలన్నా ఖచ్చితంగా అది రాహువేనండి. ఇప్పుడు మీడియా రంగం అనేది ఒక ఛ- ఛాయ కదా. ఇప్పుడు సినిమా అంటే ఏంది, ఒక తెర వెనకాల మనం చేసే యాక్టింగ్ కావచ్చు, ఇవన్నీ ఫోర్ Number కిందకి వస్తాయండి. ఇవన్నీ దీనికి రాహు అధిపతి కాబట్టి ఈ ఫోర్లో పుట్టిన వాళ్ళు ఎక్కువ సినిమాలలో, ఆ టెక్నికల్ రంగాలలో, విదేశాలలో ఎక్కువ ఉంటారండి.
Okay.
సో ఇవన్నీ ఇవి వీళ్ళ యొక్క కెరియర్గా ఎంచుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఒకవేళ మీ బర్త్ నెంబరు ఫోర్ అయి ఉండి మీ destiny number వేరుగా ఉండి మీరు వేరే ఉద్యోగాలకు వెళ్ళారనుకోండి, అక్కడ మీరు రాణించలేరండి. ఖచ్చితంగా ఈ ఫోర్ ఉందంటే ఇలాంటి ఉద్యోగాలు అయితేనే వీళ్ళకి బాగా సెట్ అవుతాయి. సపోజ్ వీళ్ళు డెస్టినీలో ఆరులో ఫోరు ఆరు కాంబినేషన్ ఉందనుకోండి, వీళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుందండి. అసలు వీళ్ళ లైఫ్ అనేది సూపర్ సూపర్గా ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఫోర్లో పుట్టి destiny number సెవెన్ వచ్చినా కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ ఫోర్లో పుట్టి destiny number ఎయిట్ వచ్చింది అనుకోండి, వీళ్ళు ఏంటంటే చిన్నప్పుడు బాగా హార్డ్ వర్క్ చేసి ఒక్కొక్క ఒక్కొక్క స్టెప్ ఎదుర్కొంటూ వీళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళి వెళ్ళిపోతారండి. ఎందుకంటే ఫోరు ఎయిట్ అంటే ఎయిట్ అనేది ఏంటంటే కర్మఫలదాత అండి, శని అండి. సో ఈ ఈ ఫోర్కు మంచి తెలివితేటలు, క్రియేటివిటీ ఉంటుంది. ఈ శని ఏమో కష్టపడే తత్వం ఉంటుంది. సో ఈ క్రియేటివిటీ హార్డ్ వర్కింగ్ కలిస్తే ఎలా ఉంటుందండి, ఇంకా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారండి. So ఇట్లా వీళ్ళు ఏంటంటే ఇట్లా కంపాటబిలిటీ వచ్చినప్పుడు వీళ్ళ పేర్లు కూడా అండి, ముఖ్యంగా సపోజ్ ఇప్పుడు ఫోర్ ఉండి వీళ్ళ పేరు ఏ ఏ సిక్స్ సిక్స్లో కాకుండా ఫోర్లో కాకుండా ఎయిట్లో కాకుండా ఏ వన్లోనూ ఉందనుకోండి, ఏ వన్ సారీ వన్లో ఉన్నా కానీ పర్లేదు, ఏ టూలోనో ఏ త్రీలోనో ఉందనుకోండి, వీళ్ళకు కలిసి రాదు.
Okay
అంటే వీళ్ళకు ఆ సాధి అదే ఆ అదృష్టం ఉన్నప్పటికీ కూడా పేరు అనేది డామినేట్ చేస్తుంది.
okay. డేట్ ఆఫ్ బర్త్ ఫోర్ ఉండేసి డెస్టినీ ఫైవ్ ఉంటే ఎలా ఉంటుంది?
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ ఫోర్ ఉండి డెస్టినీ ఫైవ్ ఉంటే పర్లేదండి. ఎందుకంటే ఇవి గురుపాలిత లగ్నాలు కదా, ఫోర్ ఐదు సిక్స్ ఎయిట్. సో ఇవి ఇలా ఉంటే పర్లేదండి. ఒకవేళ destiny number నేమ్ అనేది ఈ ఈ కంపాటబిలిటీలో లేకుండా వేరే విధంగా ఉన్నదనుకోండి, అది సెట్ అవ్వలేదు. ఖచ్చితంగా ఫోర్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఫోర్లో ఉంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి వాళ్ళ పేర్లు.
ఓకే
సో ఇట్లా మనం ఏంటంటే పేరు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పటికి కూడా పేరు అనేది దానికి తగ్గట్టుగా ఉండాలి. ఒకటి డెస్టినీకైనా ఉండాలి, లేదంటే డేట్ ఆఫ్ బర్త్కైనా ఉండాలి, లేదా లేకుంటే కంపాటబిలిటీలోనే ఉండాలి. అట్లా కాకుండా వేరే విధంగా ఉన్నారనుకోండి, వీళ్ళకి ఎంత కష్టపడ్డా ఆ రాహు ఇచ్చే ఫలితము అందలేదండి. సో ఒకవేళ వీళ్ళు రాహు వీక్గా ఉన్నాడు అనుకోండి వీళ్ళ చాట్లో, వీళ్ళకేంటంటే మామూలుగా డిస్ డిస్ప్రెషన్కి ఎక్కువ, వీళ్ళు ఎక్కువ క్రియేటివిటీ ఆలోచిస్తారు కదా, మెంటల్గా ఎక్కువ డిస్ డిస్టర్బ్ అవుతారు, యూరినరీ సమస్యలు ఉంటాయి, ఇట్లా హెల్త్ సమస్యలు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. అది
ఓకే. సో మొత్తానికి ఈ విషయాలన్నీ కూడా మీరు పంచుకున్నారు ఈరోజు.
అవునండి.
మిమ్మల్ని కలవాలంటే ఎలా?
అంటే ఇంకా ఇక్కడ చెప్తానండి. అంటే వీళ్ళకు మనం లక్కీ నెంబర్స్ చూసుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు సపోజ్ ఫోర్లో పుట్టారు, వీళ్ళ యొక్క లక్కీ నెంబర్ అంటే ఈ ఇది ఇది వీళ్ళకు మంచి లక్కీ నెంబర్ అని చెప్పుకోవాలంటే ఒకటి లక్కీ నెంబర్ అండి, ఎయిట్ లక్కీ నెంబర్ అండి, అలాగే తర్వాత సిక్స్ లక్కీ నెంబర్ అండి.
Okay
ఇవి ఈ లక్కీ నెంబర్లు వీళ్ళకి బాగా కలిసి వస్తాయండి. అంటే ఈ నెంబర్లో వీళ్ళకి పేర్లు ఉంటే ఓకేనండి, ఓకే.
ఓకే
లేదా ఫోర్లో ఉన్నా పర్లేదండి. ఒకవేళ వీళ్ళకి లక్కీ కలర్ చూసుకున్నాం అనుకోండి, గ్రే బ్లాక్ అండి.
okay ఓకే
గ్రే బ్లాక్లో వీళ్ళు ఏదైనా ఏ పని అంటే ఈ కలర్స్ అనేవి వీళ్ళకి బాగా కలిసి వస్తాయండి.
ఓకే
ఇంకోటి వీళ్ళు ఏంటంటే మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. అంటే ఎవరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళని వేరే వాళ్ళని చేసుకున్నారు అనుకోండి, లైఫ్ ఖరాబ్ అయిపోతుంది.
ఓకే ఎ- ఎవరిని చేసుకుంటే బాగుంటుంది?
సో వీళ్ళు ఏంటంటే అంటే ఈ- ఈ ఫోర్లో పుట్టిన వాళ్ళు ఎయిట్ అయినా పర్లేదండి, ఒకటైనా పర్లేదండి, అలాగే సిక్స్ అయినా పర్లేదండి.
ఓకే.
ఈ ఈ ఈ ఈ ఒకటి ఆరు ఎనిమిది బాగుంటుందండి, మంచి ఫలితాలు సూపర్గా ఉంటుందండి.
ఒకటి ఆరు ఎనిమిది బాగుంటుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఓకే.
సో ఇలా కాకుండా వేరే విధంగా చేసుకున్నారనుకోండి వీళ్ళకి అంత కలిసి రాదు. ఎందుకంటే వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ వేరే ఉంటాయి, వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ వేరే ఉంటాయి, ఫ్యామిలీలో గొడవలు ఎక్కువ ఉంటాయి. రాహుకి ఏంటంటే కొంచెము డామినేటింగ్, షార్ట్ టెంపర్ ఎక్కువ ఉంటుంది. సపోజ్ ఏ రెండులో ఉన్న అతను చేసుకున్నాడు అనుకోండి, వాళ్ళు సౌమ్యంగా ఉంటారు, రెండు పీపుల్ బాగా సౌమ్యంగా ఉంటారు. సో ఈ డామినేటింగ్ వాళ్ళు సౌమ్య వాళ్ళు అంత భరించలేరు అనమాట.
ఓకే.
అదే ఎయిట్ అనుకోండి, ఎయిట్ కూడా ఎలా ఉంటుందంటే ఎయిట్ ఫోర్ని అణిచేస్తుంది అనమాట.
ఓకే.
సో అట్లా కంపాటబిలిటీ బాగుంటుందండి అది.
రైట్ అండి, ధన్యవాదాలు సార్.
ఓకే, thank you అండి.